Hi ma'am. Madam, మత మార్పిడి వల్ల మనం విడాకులు తీసుకోవచ్చు అంటారా? అంటే మ్యారేజ్ కంటే ముందు హిందూ ముస్లిం లవ్ మ్యారేజ్ చేసుకొని అలా ఉంటారు కదా, సో అలా మ్యారేజ్ చేసుకొని మనం మత మార్పిడి అంటే చేసుకోను అని అనుకున్న వాళ్ళు విడాకులు తీసుకోవచ్చు అంటారా?
విడాకులు తీసుకోవడానికి ఏముందమ్మా, మతం మార్పిడి చేసుకోకపోతే వాళ్ళే వద్దంటారు. ఇప్పుడు వేరే ధర్మంలో ఎలా, ఇప్పుడు వేరే ధర్మాలు ఉన్నాయి, వాళ్ళు ఫస్టే కండిషన్స్ are apply, మతం మార్చుకుంటేనే నేను మ్యారేజ్ చేసుకుంటాను అని అంటారు. ఇప్పుడు కొత్త కొత్తగా వస్తున్నాయి కొన్ని లవ్ జిహాదులని, అలాంటి వాటికైతే మనకి తెలియకుండానే ఆ ట్రాప్లో పడిపోతాం.
అవును.
ఆ ట్రాప్లో పడిన తర్వాత వాళ్ళు ముందు మతం మార్చుకోవాలి అది ఏమనరు. సో వాళ్ళే కొంతమంది, అంటే నేను అందరినీ అనట్లేదు, కొంతమంది ఈ లవ్ జిహాద్ అని పేరుతోటి వాళ్ళు ఏంటంటే ఫస్ట్ వాళ్ళ క్యాస్ట్ చెప్పరు, వాళ్ళు కూడా హిందువులాగే ప్రవర్తిస్తున్నారు. ప్రవర్తించాక మన వాళ్ళు ఆ ట్రాప్లో పడిన తర్వాత అప్పుడు మతం మార్చుకో నేను సో అండ్ సో అని అన్నాడు అనుకో, ఆ అమ్మాయి అబ్జెక్ట్ చేయొచ్చు. మతం మార్చుకోవడం అనేది చాలా పెద్ద నేరం. ఎవ్వరూ కూడా ఎవరిని బలవంతంగా మత మార్పిడి చేయమని అడగకూడదు. అలాంటి ఏమైనా సిచ్యువేషన్స్ ఉంటే కనుక ఎవరికైనా చెప్పినా కంప్లైంట్ ఇచ్చినా అది చాలా పెద్ద కేసు అవుతుంది.
ఓకే.
సో అది చాలా చట్టపరంగా చాలా నేరం అనమాట. సో అలాగ మతం మార్చుకుంటేనే మ్యారేజ్ చేసుకుంటాము అని అంటే ఆ అమ్మాయి అబ్జెక్ట్ చేస్తుంది, వాళ్ళ మత గురువులు కూడా ఈ అమ్మాయిని రానియరు. ఈ అమ్మాయిని మతం మారిస్తేనే తప్ప అక్కడ మతం వాళ్ళ నికా చేయరు. ఆ ఫస్టే వాళ్ళు ఆ అమ్మాయిని కన్వర్ట్ చేసుకుంటారు, లేదా ఆ అబ్బాయిని కన్వర్ట్ చేస్తారు. మన హిందూ అబ్బాయి అనుకోండి, ఆ అబ్బాయిని అందులో కన్వర్ట్ చేసిన తర్వాతే మ్యారేజ్ చేస్తారు. హిందూ అమ్మాయి అయినా కన్వర్ట్ చేసేకే వాళ్ళ పేరుతో సహా మార్చి నీకు ఇష్టమైతేనే, వాళ్ళకి కొన్ని కస్టమ్స్ ఉన్నాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, దానికి ఇష్టపడి వెళ్తేనే వాళ్ళు దాన్ని మంజూరు చేస్తారు. లేదు అంటే అక్కడే అబ్జెక్ట్ అవుతుంది. అందుకని దాన్ని ఏదో ప్రొలాంగ్ చేసి వాళ్ళ కళ్ళకి గంతలు కట్టేశారు అని చెప్పడానికి లేదు. మొత్తం అంతా విజువల్ చూపిస్తారు. మతం మార్చుకుంటేనే పెళ్లి చేసుకుంటారు, నీ పేరుతో సహా మార్చేసి వాళ్ళు సర్టిఫికెట్ ఇస్తారు. మ్యారేజ్ సర్టిఫికేట్ మన వాళ్ళు ఎలా ఇస్తారో వాళ్ళకి అలాంటి సర్టిఫికెట్స్ ఉంటాయి. సో అలాంటివన్నీ జరిగిన తర్వాతే చేసుకుంటారు. తర్వాత నాకేం తెలీదు, నేను ఇన్నోసెంటు అంటే ఏ కోర్టు నమ్మదు. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు చెప్తారు, నమ్మదు కోర్టు. ఈ చిన్న చిన్న అబద్ధపు సాక్ష్యాలు కోర్టులో చెల్లవు. నాకు తెలియదు బోల్డ్గా చెప్తారు చూడు, అలాంటివి చెల్లవు. వాళ్ళకి అన్నీ చెప్పి చేస్తారు. మగపిల్లలు అవనండి, ఆడపిల్లలు అవనండి, మత మార్పిడి అనేది చాలా చట్టవిరుద్ధం, అలాంటివి జరగవు. లవ్ చేసే ముందు వీళ్ళు చూసుకోవాలి. అందుకే అంటారమ్మ పూర్వకాలు ఏమనేవారంటే సేమ్ క్యాస్ట్ సేమ్ మత రిలీజియన్కి సంబంధించిన వాళ్ళని చేసుకుంటే ఇలాంటివి గొడవలు గోలలు ఉండవు.
అవును.
ఎందుకంటే ఇరుపక్షాలు ఒప్పుకుంటేనే మ్యారేజ్ అనేది కంటిన్యూ అవుతుంది కదా.
అవును.
ఇప్పుడు అలా అంటే మీరు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్‌కి వ్యతిరేకి అని నేను అన్ను. కాకపోతే వాళ్ళ కస్టమ్స్‌ని మనం అడాప్ట్ చేసుకునే మనస్తత్వం మనకు ఉండాలి.
అవును.
మనకిష్టమైంది అని అన్నప్పుడు వాళ్ళు మారరు. ముందు మనం మారి తర్వాత మన ట్రాప్‌కి తెచ్చుకోవచ్చు.
అవును.
ముందు అయితే మనం మారాలి. వెళ్ళాలి కదా మనం.
అవును.
నువ్వు దిగితేనే కానీ నీకు తెలీదు. ఆ మతంలో ఏముంది అనేది తెలీదు. ఆ తర్వాత నీ ఇష్టం. నీ భర్త నీ చేతిలోకి వచ్చిన తర్వాత నీ మతానికి నువ్వు మార్చుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మారకపోవచ్చు. దానికి సిద్ధంగానే వెళ్ళాలి వీళ్ళు. ఇలాంటి క్లాషెస్ వచ్చినప్పుడే గోలలు, గొడవలు అవుతాయి. గొడవలు అయినప్పుడు ఎంతవరకు వెళ్తుంది? మళ్ళీ విడాకులకి వెళ్ళిపోతాయి. ఆ విడాకుల వరకు వెళ్లకుండా ఉండాలి అంటే మనం ఆ లేడీస్ ఏంటంటే ఆ మత మార్పిడి చేసుకొని వాళ్ళు చెప్పారు, నాకు బలవంతం చేశారు అని అనకుండా మీరు మనస్ఫూర్తిగా ఆలోచించుకొని మత మార్పిడి అనేది మనం తప్పది. సో మనం ఆలోచించి పుట్టుకతోటి వచ్చిన మతం మారిపోతే అయిపోదు. మన బ్లడ్‌లోనే ఉంటుంది. ఎవరికైనా అంతే. సో ఏంటంటే ఆ మత మార్పిడి చేసేసుకున్నాం కదా అని అనుకుంటారు. మనం ముందు నుంచి మనం అలవాటు పడిన కస్టమ్స్‌ని మనం వదులుకోలేము. ఈ గొడవల వల్ల విడాకులు, విడాకుల వల్ల చాలా నష్టాలు అవుతాయి. సో సొసైటీలో ఏంటంటే ఇవాళ రేపు మర్డర్సే అవనియండి, సూసైడ్సే అవనియండి, ఈ చిన్న చిన్న రీజన్స్‌కే అవుతాయి. చిన్నదేనా మేడం మీరు అనొచ్చు. చిన్నదేనా ఈ రీజన్ అంటే చిన్నదే. సర్దుకుంటే ఏమీ లేదు. సర్దుకోకపోతే పెద్దది. చిన్న రీజనే. నీకు ఇష్టపడింది వెళ్ళావు, ఆ మతంలోనే ఉండు.
అవును.
లేదు ఫ్రీ అండ్ ఫ్రాంక్ చెప్పేసేయ్. నేను మతం మార్చుకోను. నా మతం నాది, మీ మతం మీది. ఇది వరకటి నుంచి ఎప్పుడో ఉన్నాయి కదా! మా అక్బర్ దగ్గర నుంచి ఉన్నాయి.
అవును.
జోధాబాయి హిందూ, అక్బర్ ముస్లిం. అప్పుడు కంటిన్యూ కాలేదా? ఆమెని ఏమన్నారు? మీ మతం మీది, మా మతం మాది. అలాగ ఒప్పుకున్న మహానుభావుడు ఎవరైనా ఉంటే వెళ్ళండి, చేసుకో. ఏం అబ్జెక్షన్ లేదు.